Hello friends, welcome to Chegan Food. ఈరోజు మన రెసిపీ వచ్చి అందరికీ ఎంతో ఇష్టమైన చేపల పులుసు అండి. అది కూడా ఈ సమ్మర్ స్పెషల్ మామిడికాయ చేపల పులుసు. సో నేను ఏ విధంగా ప్రిపేర్ చేశానో మీకైతే వీడియో అయితే చెప్పేస్తున్నాను. సో మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మనమైతే ఈ వీడియో చూసేద్దామా మరి. ఫస్ట్గా అయితే మనకి నచ్చిన చేపలను అయితే తీసుకుని శుభ్రంగా అయితే క్లీన్ చేసుకుని పక్కకైతే పెట్టుకుందాం. The next pan అయితే పెట్టుకుని ఆయిల్ వేసుకుని అందులో టూ ఆనియన్స్ మాత్రమే మసాలా కింద చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ అన్ని గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లిని మసాలా రుబ్బుకుని మసాలా పేస్ట్ అయితే వేసేసుకుందాం. సో ఇందులోనే నేను జీలకర్ర కూడా వేసుకుని మసాలా అయితే చేసుకున్నాను. సో మసాలాని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసి ఇందులోనే రుచికి సరిపడినంత కారం కూడా వేసుకోవాలి. సో కారం వేసుకుని కారం వాసన కారం స్మెల్ అంతా పోయే వరకు ఫ్రై చేయాలి. సో ఇదంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొంచెం రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. సో then next వచ్చేసి సో ఆల్రెడీ మనం నీట్గా క్లీన్ చేసుకున్న చేప ముక్కలను అయితే ఇందులోనే వేసుకోవాలి. సో చేపల పులుసు చేసేటప్పుడు చేపల పులుసు చేసేటప్పుడు ఏంటంటే చేపలను అసలు టర్న్ చేయకూడదు, ఎందుకంటే ఇవైతే ముక్కల కింద అయిపోతాయి. సో చాలా స్లోగా అయితే ఇవైతే టూ మినిట్స్ కుక్ కుక్ చేయాలి. The next cook చేసిన తర్వాత చాలా అంటే చాలా స్లోగా నెమ్మదిగా టర్న్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చేపల పులుసు పెట్టుకున్నప్పుడు మనం కొంచెం అంటే పెద్దగా ఉన్న పానంని అయితే తీసుకోవాలి. అలాంటప్పుడు చేప ముక్కలన్నీ విరిగిపోకుండా ఉంటాయి. లేదా చిన్న దాంట్లో పెట్టాము అంటే ఇవన్నీ ముక్కలన్నీ ఒకదాని మీద ఒకటి వచ్చేసి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇలా నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇవన్నీ స్లోగా టర్న్ చేసిన తర్వాత then next one cup చింతపండు పులుపు అయితే వేసుకోవాలి. సో మరీ ఎక్కువైతే వేసేసుకోకండి, చాలా పలచగా ఉంటుంది. సో ఇలా అయితే వేసుకున్న తర్వాత ఇదంతా చాలా స్లోగా అయితే గరిటె పెట్టి అస్సలు తిప్పకూడదు. సో ప్యాన్ని కదుపుకుంటూ అంతా కలిసేలాగా చేసుకోవాలి. గరిటె పెట్టి తిప్పామా ఇంకా అంతే, చేప ముక్కలు కాదు చేపలు పేస్ట్ అయిపోతాయి అన్నమాట. సో ముక్కలుగా ఉండాలంటే చా అసలు గరిటె పెట్టకూడదు. సో అంతే అండి. ఇప్పుడే మనం మరుగుతుంది కదా చేపల పులుసు అనేది. సో మామిడికాయ అయితే తీసుకొని, సో పుల్లగా ఉండాలి మామిడికాయ. సో అందుకే నేను కూడా పులుపు కొంచెం తక్కువగా వేసుకున్నాను. సో పుల్లగా ఉన్న మామిడికాయ తీసుకుని సో మీకు నచ్చిన సైజులో అయితే కట్ చేసుకొని మరుగుతున్న పులుసులో అయితే వేసుకోవాలి. అంతే అండి. చాలా ఈజీగా సింపుల్గా మనమైతే చేపల పులుసు అనేది రెడీ చేసుకోవచ్చు. ఈ స్టేజ్లోనే మనం కారం ఉప్పు సరిపోయే లేదా చూసుకోవాలి. లేదు తక్కువగా ఉంది అనుకుంటే మనం ఈ స్టేజ్లో అయితే వేసుకుందాం. మరీ లాస్ట్లో వేసుకున్న కారం స్మెల్ వస్తుంది. సో ఇప్పుడు కూడా గరిటె అయితే అసలు పెట్టకుండా సో ప్యానంని కొంచెం అటు ఇటు కదుపుతూ మనమైతే అడ్జస్ట్ చేసుకోవాలి. లాస్ట్గా కొత్తిమీర అయితే వేసుకొని చూ గార్నిష్ చేసుకోవాలి. సో అంతే అండి. ఎంతో ఈజీగా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో మన చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. సో మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. And thanks for watching.